శ్రీకాకుళం జిల్లాలో జీబీ సిండ్రోమ్తో ఇది తొలి మరణం అనుకుంటే గనక పది సంవత్సరాల వాతాడ యువంత్ అనే కుర్రవాడైతే మరణించిన ఘటన శ్రీకాకుళం జిల్లానే కాదు, ఇటు ఆంధ్రాలో కూడా కలకలం రేపిందనే చెప్పాలి. ఎందుకంటే పూణేలా పూణే రాష్ట్రంలో ఇప్పటికే నూట అరవై ఏడు కేసులు నమోదయ్యి ఉంటే దానిలో ఏడు మరణాలు అయితే ఖరారైనట్లు తెలుస్తుంది. అలాగే తెలంగాణలో ఒక జీబీ సిండ్రోమ్ కేసు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రన్నింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ జీబీ సిండ్రోమ్తోనే ఈ వాతాడ రేవంత్ అనే పది సంవత్సరాల కుర్రాడు చనిపోవడం అయితే కలకలం. ఈ నేపథ్యంలో నిన్న Rowthula Tv ఇచ్చినటువంటి కథనం అచ్చెన్న అడ్డాలో అరుదైన వ్యాధి అదే కథనానికి స్పందిస్తూ ప్రభుత్వ యంత్రాంగం అయితే స్పందించినట్టే తెలుస్తుంది. దానికి దానికి గాను ఈరోజు మెడికల్ బృందం అయితే సంతబొమ్మాలి మండలం తర్లిపేటలో సమీపంలో ఉన్నటువంటి యువంత్ గ్రామంలో ఈరోజు మెడికల్ బృందం అయితే మెడికల్ క్యాంప్ నిర్వహించారు. మనం చూసుకోవచ్చు విజువల్స్ అయితే చేస్తుంటారు.
నేను ఎంఎల్హెచ్పి సార్ ఇక్కడ.
అంటే ఇప్పుడు ఈ రోజు మెడికల్ క్యాంప్ పెట్టడానికి గల కారణాలు ఏంటి?
అంటే ఈ రోజనే కాదు సార్, ప్రీవియస్ నుంచి మేము ఇక్కడ మెడిసిన్ ఇస్తున్నాము. మేము ప్రొవైడ్ చేయవలసిన సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం సార్. కాకపోతే ఏంటంటే ఈ గులియన్ బ్యారీ సిండ్రోమ్ వల్ల ఈ అబ్బాయి ఎఫెక్ట్ అయ్యాడు. మాకు కూడా అంటే అబ్బాయికి ముందు నుంచి ఏదైనా సస్పెక్టెడ్ ఇలా ఉంటే మేము ఇంకా ఎర్లీగా ఏదైనా డిటెక్ట్ చేసి చేయగలిగి ఉండేవాళ్ళం. కాకపోతే అంతా కూడా ఒక సడన్ హ్యాపెనింగ్ లాగా అయిపోయింది. దీనివల్ల ఏంటంటే ఇంకా ముందు ఎవరైనా ఇలాగా ఎఫెక్ట్ కాకూడదని ముందు తగ్గస్తూ జాగ్రత్త నుంచి వన్ వీక్ నుంచి మేము కంటిన్యూస్గా ఇక్కడ మెడికల్ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
అయితే ఇది గులియన్ బెర్రీ సిండ్రోమ్ అనే వ్యాధి ఈ అబ్బాయికి సోకిందని మీకు మొదట ఎలా తెలిసింది?
మొదటంటే మేము సర్వేకి వచ్చాం సార్ ఊర్లోకి. అంటే మాకు హెల్త్ సర్వీస్ చాలా ఉంటాయి, school health services, N C D survey, leprosy survey అన్నీ ఉంటాయి కదా సార్. ఆ సర్వేకి యాజ్ వెల్గా మేము విలేజ్కి హెల్త్ క్యాంప్స్కి గట్రా వస్తుంటాం కదా సార్. అలాగా వచ్చాం విలేజ్కి. వచ్చేటప్పుడు స్కూల్కి వెళ్ళాం. వెళ్ళేటప్పుడు స్కూల్ హెల్త్ ప్రోగ్రామ్ చేస్తుండేటప్పుడు ఆ అబ్బాయి ఆబ్సెంట్ అని మాకు తెలిసింది. ఎందుకు ఆబ్సెంట్ అంటే ఇలా త్రోట్ పెయిన్ అని చెప్పారు. యాక్చువల్ ఏంటంటే మాకు ఆ రోజు ఈవినింగ్ తెలిసింది. ఇలాగా తెలిసిన తర్వాత మేము స్కూల్కి వచ్చేటప్పుడు మేడం గారు చెప్పారు. చెప్పిన తర్వాత ఆ రోజు నైట్ అబ్బాయికి బాగాలేకపోయి ఆ రోజు మార్నింగ్కి అబ్బాయికి హాస్పిటల్కి తీసుకువెళ్ళారంట వాళ్ళ పేరెంట్స్. తీసుకెళ్ళిన ఆ రోజు ఈవినింగ్కి అబ్బాయికి సీరియస్ అయిపోయిందంట. అయిపోయిన తర్వాత మాకు తెలిసిన వెంటనే ఇక్కడికి వచ్చి వాటర్ టెస్ట్లు అవన్నీ మేము చేయడం అన్నీ జరిగాయి సార్. వాటర్ కంటామినేషన్ కూడా ఏం లేదు, రిపోర్ట్ కూడా ఉంది మనకి, ల్యాబ్కి కూడా తీసి శాంపిల్స్ అన్నీ పంపించాము.
అదే ఈ రోజే ఎస్పెషల్లీ ఈ మెడికల్ క్యాంప్ అనేది ఈ రోజు ఈ రోజు పెట్టడానికి గల కారణం ఏంటి?
మెడికల్ క్యాంప్ ఈ రోజు అని కాదు సార్, ముందు నుంచి మేము పెడుతూనే ఉన్నాము.
అంటే ఈ రోజు ఎస్పెషల్లీ మెడికల్ ఆఫీసర్స్ నుంచి మీకు ప్రత్యేకంగా ఏమి
మాకు ముందు నుంచి వన్ వీక్ నుంచి కూడా మేము వస్తూ వెళ్తూ నిన్న నైట్ కూడా ఇక్కడ అన్ని నైన్ టెన్ వరకు ఇక్కడే ఉన్నాం సార్ మేము.
అంటే ఈ రోజనే పర్టికులర్గా స్పెషల్ గానీ ఏం లేదు సార్ ఇక్కడ. వన్ వీక్ నుంచి ఈ అబ్బాయికి ఇలాగ అయిందని తెలిసినప్పటి నుంచి మేము వన్ వీక్ నుంచి కూడా అంటే ప్రీవియస్గా మేము ఏమేమి సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలో అవన్నీ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నాము.
అంటే ఈ ఇప్పుడు ఈ
కాకపోతే ఇంకొంచెం ఏంటంటే ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నా, త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, ఫీవర్ ఉన్నా, కోల్డ్ ఉన్నా, కఫ్ ఉన్నా, ఇంకేమున్నా కూడా వాటికి తగ్గ ప్రొ మెడిసిన్ ప్రొవైడ్ చేయడం, ఏవైనా మళ్ళీ ఏదైనా సీరియస్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని ఫర్దర్గా రెఫర్ చేయడం అలా చేస్తున్నాం సార్ ఈ వన్ వీక్ నుంచి. ఇంకా ఫర్దర్గా ఎవరు వాళ్ళకి ఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండడానికి.
ఆ అబ్బాయి తొలిగా ఎప్పుడు ఇన్ఫెక్ట్ అయ్యాడు?
తొలిగా అంటే
నొప్పి గొంతు నొప్పి అని అన్నారు అంతే. గొంతు నేనేనమ్మ, నా పేరు కే రాధమ్మ.
మీరేం చేస్తూ ఉంటారు?
ముప్పైన గొంతు నొప్పి వచ్చిందట సార్. బాబుది ట్వంటీ నైన్ బర్త్డే అయ్యింది. ఇక్కడ ట్వంటీ నైన్ థర్టీ నైన్ అంటే ఆ ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్ అని పిలిచారంట. అతను చేసి ఇంజక్షన్ వేశారు కానీ బాగానే ఉంది. నెక్స్ట్ రోజుకి ఏంటంటే ఇబ్బంది అయ్యింది వెళ్ళారు సార్ వాళ్ళు హాస్పిటల్.
జీబీ సిండ్రోమ్ అనేది వ్యాధి ఆ అబ్బాయికి సోకిందని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు? తర్వాత మీరు ఏ విధంగా అలర్ట్ అయ్యారు?
జీబీ సిండ్రోమ్ అనేసి వాళ్ళ హాస్పిటల్కి జిమ్స్కి తీసుకువెళ్ళారంట సార్.
ఎన్నో తారీఖు తెలిసింది?
మాకు ఐదో తేదీన తెలిసింది సార్, నైట్ తెలిసింది. మేము ఆరో తేదీ మార్నింగ్ కల్లా ఇక్కడికి వచ్చేసాం సార్. వచ్చేటప్పటికి వాళ్ళ హౌస్కి వెళ్ళాము. వెళ్తే ఇంట్లో ఎవరు లేరు, వాళ్ళ గ్రాండ్ మదర్ ఉన్నారు, వాళ్ళ తమ్ముడు ఉన్నారు, అబ్బాయి వాళ్ళ తమ్ముడు. ఇంటికి వెళ్ళి హిస్టరీ మొత్తం మేము తీసుకొని ఆ రోజు నుంచే సర్వే మొత్తం స్టార్ట్ చేసాం సార్. ఊర్లో ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా ఏంటా అనేసి. సిమ్టమ్స్ ఏమీ అంతగా ఎవరికి ఏం లేవు, నార్మల్ కోల్డ్, కఫ్, ఈ సీజనల్ కాబట్టి ఇప్పుడు ఆ విధంగా ఉన్నాయి. సీరియస్ కండిషన్స్లో అయితే ఎవరూ లేరు. తెలిసిన వెంటనే గులియన్ బారీ సిండ్రోమ్ అంటే మేము సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు?
మెడికల్ ఆఫీసర్ సార్కి, అంటే మా పై అధికారి మెడికల్ ఆఫీసర్ కాబట్టి మేము మా మెడికల్ ఆఫీసర్ సార్కి ఇన్ఫార్మ్ చేయాలి చేసాం సార్.
తర్వాత ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
అంటే ఇది హౌస్ హోల్డ్ సర్వే మొత్తం కంప్లీట్ చేసాం సార్. ఎవరికైనా సిమ్టమ్స్ ఉంటే సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్స్ ఇస్తూనే ఉన్నాం సార్.
అయితే ఆ అబ్బాయి జెమ్స్లో చనిపోయిన తర్వాత ఊరు తీసుకురావడం కూడా జరిగింది. ఊరు తీసుకొచ్చిన తర్వాత మరి ప్రభుత్వ యంత్రాంగం కనీసం ఆ అబ్బాయికి ఏమన్నా అంటే ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా మీ మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఏమన్నా రావడం కానీ ఏమన్నా జరిగింది అలాంటి?
అంటే మా వరకు మేము మా ట్రీట్మెంట్స్ వరకే మాకు తెలుస్తుంది సార్. ఇలాంటివన్నీ మరి మా పై అధికారులకే అవి అలాంటివి తెలియాలి. మా వరకు అయితే ఈ సిమ్టమాటిక్గా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఐడెంటిఫై చేయడం, రిఫర్ చేయడం వరకు మేము బాధ్యత వహిస్తాము. మిగతాదంటే మరి పై అధికారులు చూసుకోవాలి మనకు సంబంధించి.
సరే, అయితే మెడికల్ బృందం అయితే చెప్తుంది ఏంటంటే ఆరో తారీఖునే మాకు తెలిసింది ఇది. ఆరో తారీఖు తెలిసిన తర్వాత మా మాకు మెడికల్ ఆఫీసర్ ఏదైతే చెప్పారో అవి పాటించాము. అయితే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ టెస్ట్ కూడా చేసాం. వాటర్ టెస్ట్ చేస్తే అక్కడ కంటామినేషన్ కూడా ఏం దొరకలేదని చెప్తున్నారు. అయితే గ్రామంలో ప్రతిరోజు కూడా అంటే ఒక పది రోజులు విడిచి పది రోజుల్లో మేము మెడికల్ క్యాంపులు అయితే పెడుతూ ఉంటాము. ఈ డెత్ అనేది ఎలా జ ఎలా జరిగిందో కూడా మాకే ఇప్పుడు ఆశ్చర్యంగా ఉందని అంటున్నారు. ఏదైనా కూడా జీబీసీ జీబీ సిండ్రోమ్ అనే వ్యాధి ఆ అబ్బాయికి ఎట్లా సోకిందో తెలియదు. తర్వాత అయితే ప్రభుత్వం మాకు ఏం చెప్తే అదే చేయడం తప్పితే ఇంకా మేము ముందుకెళ్ళే స్థితి మాకు లేదు కనుక ఆ డెడ్ బాడీ వచ్చిన తర్వాత కూడా మేము రిసీవ్ చేసుకోలేకపోయామని కూడా చెప్తున్నారు ఈ మెడికల్ బృందం. So signing off Rowthula T V.